Vijayawada TDP లో ఎన్నికల వేళ రాజకీయంగా కీలక మలుపులు తిరుగుతుంది. TDP కి కంచుకోటగా చెప్పుకునే ఎన్టీఆర్ జిల్లాలో సమీకరణాలు మారుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో Vijayawada పార్లమెంటుతో పాటుగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో సీటు కోసం నేతల మధ్య పోటీ కొనసాగుతుంది. TDP Janasena పొత్తుతో Vijayawada పశ్చిమం Janasena కు కేటాయిస్తారని ప్రచారం సాగుతుంది. ఇదే సమయంలో పశ్చిమం సీటు నుంచి TDP నేతలు బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్, నాగుల్ మీరా వంటి నేతలు రేసులో ఉన్నారు. ఇదే సమయంలో Vijayawada సెంట్రల్ గురించి చర్చ మొదలైంది. ఈ సీటును గత ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన Bonda Uma స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పుడు ఈ సీటు నుంచి Vangaveeti Radha పోటీ చేస్తారనే ప్రచారం సాగుతుంది. దీంతో కొద్ది రోజులుగా రాధా ఉమా వర్గీయుల మధ్య పోస్టుల యుద్ధం జరుగుతుంది. వంగవీటి రాధాను TDP నమ్మడం లేదంటూ 3 రోజుల క్రితం Social Media లో పోస్టులు వైరల్గా మారాయి. ఈ పోస్టింగ్స్ Bonda Uma మద్దతుదారులే చేస్తున్నారని రాధా వర్గం అనుమానిస్తుంది. దీంతో ఇప్పుడు బోండా ఉమాను ప్రశ్నిస్తూ Social Media వేదికగా కొన్ని ప్రశ్నలు కనిపిస్తున్నాయి. ఉమాను టార్గెట్ చేసే విధంగా ఈ పోస్టింగ్స్ రాధా మద్దతుదారులే సర్క్యులేట్ చేస్తున్నారనేది ఉమా మద్దతుదారుల ఆరోపణ. తాజాగా వంగవీటి రాధాను నమ్మాలంటే ఏం చేయాలంటూ కొన్ని పోస్టింగ్స్ వైరల్ అవుతున్నాయి. రాధాపై 7 పాయింట్లతో పోస్టులు పెడితే ఉమాపై 17 పాయింట్లతో పోస్టులు మొదలయ్యాయి. నమ్మకానికి ఇవేనా ప్రామాణికాలు అంటూ ప్రశ్నలు సంధించారు. డబ్బు కోసం గెలిచిన పదవి అమ్ముకోవాలా? పార్టీ పదవి కోసం పార్టీని బెదిరించాలా? డబ్బు కోసం పార్టీ పదవి అమ్ముకోవాలా? డబ్బు కోసం కార్పొరేటర్ సీట్లు అమ్ముకోవాలా? పోటీ చేసిన కార్పొరేటర్ డబ్బులు ఇవ్వకపోతే ఎదుటి పార్టీ వారితో కుమ్మక్కవ్వాలా అంటూ చేసిన పోస్టింగ్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ Social Media వారిపైన వంగవీటి, Bonda Uma ఏ విధంగా స్పందిస్తారనేది చూడాలి.